ntr అనగానే ఒక పూనకం వస్తుంది.
పూనకమే అది. ఇక
నేను సైకిల్ వేసుకుని మచిలీపట్నం నుంచి నిమ్మకూరు దాకా వచ్చి ఇల్లు చూసి
అది కూడా చెప్తాను మీకు, అది అది కూడా చెప్తాను మీకు, ఆ జ్ఞాపకాలు కూడా ఉన్నాయి. ఈ సినిమాకి వచ్చేటప్పటికల్లా సైకిల్ మీద వెళ్ళే అంత ఇది కాదు, చిన్న వయసు కదా. అది ట్రాక్టర్ మీద ట్రాక్టర్ వేస్తారు మా ఊళ్ళో. జొన్నలగడ్డ బ్రహ్మ బ్రహ్మన్న గారని వాళ్ళు మొత్తం మా ఊళ్ళో ఒకటే ఒక ట్రాక్టర్ ఉండేది అప్పుడు. ఆ ట్రాక్టర్ దేవరపల్లి సినిమాకి వేస్తారు. మాకు పది కిలోమీటర్లు అటు ఇటుగా ఉంటుంది. మాకు ఇసుక పుంతలు, మాకు డొంకదారులు అనమాట ఆ రోజుల్లో. రోడ్లు ఎక్కడ ఉన్నాయి, ఇసుకదారులోంచి అట్లా వెళ్ళాలన్నమాట. ఆ రోడ్లోంచి ఆ ట్రాక్టర్లో వెళ్తుంటే థ్రిల్ మామూలు అండి అసలు. NTR సినిమాకి వెళ్తున్నాం, అడవిరాముడు సినిమాకి వెళ్తున్నామంటే అది ఒక అద్భుతం అనమాట.
అసలు సందడి ఉంటుంది థియేటర్లో, ఒక జాతరలాగా ఉంటుందండి.
మామూలు కాదండి, జాతరలా ఉంటాం కదా. ట్రాక్టర్ మీద ఎంత పడతారో దానికి నాలుగు రెట్లు ఎక్కేశారు. కిటకిటలు ఆడతా అంటే అంట చూడండి, అసలు ట్రక్ అటు పడిపోద్ది ఇటు పడిపోద్ది అన్నట్టు తీసుకెళ్లారన్నమాట. ఇక ఆ థియేటర్లో ఆ NTR పాట వస్తుంటే ఆరేసుకోబోయి పారేసుకో కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. ఈ సందర్భంగా సినిమా గురించి కూడా చెప్పాలండి. ఆ సినిమాలో బాలు గారు, జానకమ్మ, అలాగే సుశీలమ్మ కాంబినేషన్లో మూడు సాంగ్లు వస్తాయి. బహుశా నాకు తెలిసి ఆ ముగ్గురు కాంబినేషన్లో మూడు సాంగ్లు ఏ సినిమాలో ఉండుండవు.
ఏ సినిమాలు ఉండి ఉండవు.
ఎస్పెషల్లీ జానకమ్మ సుశీలమ్మ కలిసి పోటీ పడిన సాంగ్స్ మూడు ఉంటాయి. అందులో అమ్మ తోడు అబ్బ తోడు నా తోడు నీ తోడు అన్నిటికీ నువ్వే నా తోడు, ఆ పాట కానివ్వండి.
అవును. అవును.
ఆ తర్వాత ఇంటర్వెల్ తర్వాత వచ్చి ఎన్నాళ్ళకెన్నాళ్ళకెన్నాళ్లకు ఎన్నిళ్ళు తిరిగొచ్చే మా కళ్ళకు, అది అద్భుతం కదండి.
హ్మ్. అవును.
దాని తర్వాత క్లైమాక్స్ ఆగండి, చూడర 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 ఒక చూపు ఓ సులేమానియా అరే ఊపర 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 ఒక ఊపు.
హ్మ్. హ్మ్. యాహ్! సత్యచిత్ర బ్యానర్ బాగా గుర్తు నాకు.
బాగా అండి ఈ పాటలు అంటే థియేటర్లో మీరు గుర్తుండి ఉంటుంది.
<chuckles> అవును.
పూనకాలు రావండి అసలే.
పునకలు వచ్చేసి మూడు వందల మచిలీపట్నంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఆడింది అది రామకృష్ణ థియేటర్లో.
అసలు ఆ రోజుల్లో అండి, ఈరోజు సినిమా అంటే ప్రేమించే రోజులు కదండి అవి.
అవును.
అసలు అలాంటి రోజులు ఎలా ఉండే అంటే ఆ పాటలు, ఆ సినిమా, అసలు ఎస్పెషల్లీ NTR క్లైమాక్స్ సాంగ్ అంటేనే అద్భుతం అండి.
అవును.
ఏ సినిమాకైనా NTR క్లైమాక్స్ అంటే ఒక అద్భుతం.
హ్మ్.
ఎందుకంటే NTR అని
అప్పట్లో సినిమా స్కోపు ఆ స్క్రీన్ మీద గ్రాండియర్ చూస్తుంటే ఒక అద్భుతంగా ఉండేది.
మామూలు విషయం కాదండి.
హ్మ్.
అలాగే మీరు అన్నట్టు సైకిల్ విషయం నాకు గుర్తు చేశారు కదా, అందుకోసమే ఈ విషయం చెప్పాలి. అది పంతొమ్మిది వందల ఎనభై అండి. అది అక్టోబరు ముప్పై తారీఖున సఫ్దర్ బాపురి రిలీజ్ అయింది.
హ్మ్.
ఆ తర్వాత కొద్ది రోజులకి, అంటే ఒక పాతిక రోజులకి సుబ్రహ్మణ్య షష్ఠి.
హ్మ్.
మాకు సుబ్రహ్మణ్య షష్ఠి మా పక్క మూడు కిలోమీటర్ల దగ్గరలో యాదవులు, ఆ ఊర్లో చాలా గొప్పగా జరిగిద్ది.
ఓకే.
అంత ఇంత కాదనమాట. ఆ చుట్టుపక్కల కనీసం ఒక ఇరవై గ్రామాలు అక్కడికి వచ్చి ఆ సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడం. గుడి చాలా చిన్నది కానీ చాలా పురాతనమైంది, అంత నమ్మకమైన ఇది పుణ్యస్థలం అది.
హ్మ్. ఓకే.
అక్కడికి ప్రతి సంవత్సరం కూడా మేము పొద్దున్న తలస్నానాలు చేసేసి పిల్లలందరూ అక్కడ అలా రెడీ చేసేవారు ఆ ఊళ్ళలోనూ. అందరూ అంటే మామూలుగా చిన్నగా ఉన్నప్పుడేం తల్లిదండ్రులతో వెళ్ళేవాళ్ళు, కొంచెం వయసు వచ్చిందా సైకిల్ వేసుకెళ్ళిపోయేవాడు. నేను అప్పుడు ఫిఫ్త్ క్లాసు నేను చదువుతున్నది ఎనభై ఎనభైకి ఫిఫ్త్ క్లాస్లో నేను అంతే.
ఫిఫ్త్ క్లాస్ ఫిఫ్త్ class అంటే టెన్ ఇయర్స్ ఉంటాయేమో మీకు. హ్మ్.
నేను ఫిఫ్త్ క్లాస్ చదువుతున్నాను. మా కజిన్, మా పెద్దనాన్నగారు అబ్బాయి రామకృష్ణ, వాడు వచ్చి సెవెంత్ క్లాసు. మేమిద్దరం కలిసి ఓ ప్లాన్ వేసుకున్నాం.
సుబ్రహ్మణ్య షష్ఠికి వెళ్ళి అక్కడి నుంచి పోతవరం ఇంకో పది కిలోమీటర్లు, అక్కడ మా పిన్ని వాళ్ళు ఊరు, వాళ్ళ పిన్ని వాళ్ళు కూడా అక్కడే ఉంది.
ఓకే.
ఇద్దరం కలిసి అక్కడికి వెళ్తున్నామని చెప్పి ఇంట్లో చెప్పేసి వెళ్ళిపోయాం. సుబ్రహ్మణ్య షష్ఠి అయిపోయింది. అక్కడి నుంచి మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాం, సైకిల్ అక్కడ పెట్టేసాం. అక్కడి నుంచి పోతవరం నుంచి ఓ ఇరవై కిలోమీటర్లు ఉంటుంది తాడేపల్లి బస్సుకి వెళ్ళిపోయాం. ఆ వయసులో ఇద్దరం బస్సు ఎక్కి వెళ్ళిపోయి తాడేపల్లిలో దిగేసి అక్కడ మ్యాట్ని ఇరవై ఏడు రోజు ఆ రోజుకి సర్దార్ పాపరాయుడు రిలీజ్ అయ్యి, ఎందుకంటే క్యాలెండర్ తర్వాత చూసుకున్నాను నేను, అప్పుడు నాకు ఆ వయసులో తెలియదు కదా, నేను ఎప్పుడు చూసాను సినిమా అని నేను గుర్తెచ్చుకోవడం కోసం చూస్తే ఇవన్నీ నాకు బయటకు వచ్చినాయి అనమాట.
హ్మ్. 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 అదే.
సో ఆ ఇరవై ఏడో రోజుకి విపరీతమైన క్రౌడ్, టికెట్ దొరికిద్దా లేదా అన్నంత పరిస్థితి. NTR సినిమాలు అలా ఉండేయండి అప్పుడు, దేవాలయాలు అయిపోయి సినిమా హాళ్ళు అన్నీ.
హ్మ్. అవును. అవును.
అట్లాగా ఆ జనన జననీరాజన మధ్యన అలా ఎదిగిన వ్యక్తి ఆ సినిమా థియేటర్కి వెళ్ళి ఆ టికెట్ పట్టుకోవడమే గొప్ప విశేషం.
అదే. అవును.
అలాగా ఆ సినిమాకి మ్యాట్ని సర్దార్ పాపారాయుడు చూసామండి. ఫస్ట్ షో వచ్చేసి పిల్ల జమీందారు ఏఎన్ఆర్, సెకండ్ షో వచ్చేసి అల్లరి బావ కృష్ణ.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ మూడు సినిమా సినిమా ఎస్పెషల్లీ మేము NTR అభిమానులమైన సినీ ప్రేమికులం
అవును. అందరూ అప్పట్లో రెండు, మూడు సినిమాలు చూసి వెళ్ళేవాళ్ళు.
అంతే కదా. అభిమానం అభిమానం అనేది ఒకళ్ళ మీద ఖచ్చితంగా ఉంటుంది.
సిటీకెళ్ళామంటే హ్మ్.
దాంతోపాటు సినిమాని ప్రేమిస్తున్నాం కాబట్టి అందరు సినిమాలు చూసేవాళ్ళం.
అదే.
అప్పుడు అలా ఉండేది, అంటే అలా వాతావరణం అలా ఉండేది.
హ్మ్. ఇప్పుడు ఉదయం తొమ్మిది గంటలకు షో పడిపోయేదండి. కొత్త సినిమాలో ఉదయం తొమ్మిది గంటలకు పడేది. మళ్ళీ మధ్యాహ్నం షో ఉండేది. మళ్ళీ మ్యాట్నీ ఉండేది. First show, second show.
మాకు మ్యాట్నీలు ఉండేవి కదండి, మేము టూరింగ్ టాకీస్ కదా, మాకు ఓన్లీ ఫస్ట్ షో సెకండ్ షోయే.
<chuckles> మీకుండేవి కదా! ఓకే.
మాకు అప్పుడు మళ్ళీ కండ మళ్ళీ పాయింట్లోకి వస్తానండి. ఆ సినిమా చూసేసి చిన్నపిల్లలం కదా, నేను ఫిఫ్త్ వాడు సెవెంత్, బస్ స్టాండ్లోకి వచ్చాం.
హ్మ్.
సిమెంట్ బెంచీలు, ఎవరుంటారండి ఆ టైంలో అడుక్కునేవాళ్ళు తప్పితే, వాళ్ళతో పాటు మేము కూడా కోరుకుని. తర్వాత పైగా డిసెంబర్, అది డిసెంబర్ దగ్గరలో అంటే ఇరవై ఐదు అంటే నవంబర్ ఎండ్ కదా, విపరీతమైన చలి. ఆ చలిలో పక్క దోమలు, ఇక చలిమంటలు వేసుకుని అలా తెల్లవాళ్ళలాగా జాగారం చేసుకుని పొద్దున్న బస్సు ఎక్కేసి యథావిధిగా మళ్ళీ అక్కడ దిగేసి అక్కడ సైకిల్ వేసుకుని గుట్టు చప్పుడు అక్కడ ఇంటికి వచ్చేసాం. అట్లుండేది అనమాట అండి అభిమానం అంటే. అలా NTR ప్రతి సినిమాకి కూడా ఒక జ్ఞాపకం అండి.
హ్మ్.
అంటే ఆ చూసిన విధానమే ఒక జ్ఞాపకం.
ఓకే. ఓకే.
ఇక అది మరువలేని జ్ఞాపకాలు అంటే చూడండి, అలాంటి జ్ఞాపకాలు అవి.
హ్మ్. అవును. ఇప్పుడు సర్దార్ పాపారాయుడు అనుభవాలు చెప్పారు. ఆ సర్దార్ పాప టైంలోనే ఆయనకి యాక్సిడెంట్ అయ్యి ఆ పాట విషయంలో కూడా రామారావు గారు పడ్డారని చెప్తారు ఇప్పుడు. ఆ తర్వాత అది ఒక సెంటిమెంట్ కూడా ఆయన ఈ సినిమాల్లో అది ఆయన చిన్న దెబ్బ తగిలితే సినిమా పెద్ద హిట్ అనేది అప్పట్లో ప్రచారం. సర్దార్ పాపారాయుడులో కూడా అలాంటి పాట ఒకటి ఉంది.
అవునండి. పాట అంటే హల్లో టెంపర్ విజయ సూపర్ పైల పచ్చిసు పైల పచ్చిసు బుల్లెట్ బండి పదహారేళ్ళు నిండి నిండని స్కూటర్ అండి రాటుదేలి రచ్చకెక్కి ఢీకున్నాయండి.
హ్మ్. ఆ! సూపర్. అవును. పాటలన్నీ బాగా గుర్తున్నాయి మీకు.
పాటలు గుర్తుంటాయండి.
అవును. అలాగే జ్యోతిలక్ష్మి చీర కట్టింది.
ఆ పాటలో ఏముందంటే అక్కడ సీన్ ఉంటుందండి, శ్రీదేవిని అల్లరి పెడతాకి శ్రీదేవి కొంతమందిని అరేంజ్ చేసుకుంటుంది రౌడీల్ని, ఏది NTR ని కొట్టించాలని.
అవును. హ్మ్.
అయితే ఆ సందర్భంలో ఏమవుద్దంటే NTR ఆ టైంకి రాకపోయే రాలే వెయిట్ చేసి చేసి ఇంకా రాకపోయేటప్పటికి మీరు వెళ్ళిపోండి అని పేమెంట్ ఇచ్చేసి పంపించేద్దాం చూద్ది.
హ్మ్.
అయితే వాళ్ళు రివర్స్లో ఏం చేస్తారంటే ఈమెని రేపు చేద్దామని ట్రై చేస్తారు. ఆ టైంలో NTR వచ్చి వాళ్ళని తన్నే సన్నివేశం.
హ్మ్.
అక్కడ బుల్లెట్ మీద నుంచి దూకటానికి ఆయన ఆ వయసులో ఆయన అంత సాహసం మామూలు విషయం కాదు.
అవును.
ఆ దూకేటప్పుడు అట నాకు చెప్పగా విన్నది, అది స్లిప్ అయ్యి కింద పడితే కుడి చెయ్యి పటక్కమని సౌండ్ వస్తే అందరూ పరిగెట్టుకొచ్చారంట సౌండ్కి, అలా ఇరిగిపోయిందంట.
అవును. అదే. హ్మ్.
అది ఆయన ఎలాంటి వాడంటే మామూలుగా అయితే ఎంతమంది డాక్టర్లు ఉన్నారండి ఈ రోజున, ఆ రోజున అలాంటిది పుత్తూరు వెళ్ళి కట్టు కట్టించుకున్నట్టండి.
అవును. అదే. అదే.
పుత్తూరు వెళ్ళి కట్టు కట్టించుకుని ఆ కట్టు మీద విషయం అంతకనే నా నేను ఒక పుస్తకం బాలయ్యబాబు గురించి ఒక పుస్తకం రాశాను, దాంట్లో కూడా ఈ విషయాన్ని మెన్షన్ చేశాను, ఆ సందర్భాన్ని కూడా మెన్షన్ చేశాను.
హ్మ్. హ్మ్. రాస్తున్నారుగా. హుహు.
అలాగా ఇక్కడ ఏం జరిగిందంటే అలాగా ఆ తర్వాత ఈయన బిజీ కదండి, అంటే ఇక ఆయన ఒక నాలుగు రోజులు కాల్ షీట్లు ఏమైనా మిస్ అయినాయి అంటే మిగతా ఆల్ ఆర్టిస్టులు డిస్టర్బ్ అయిపోతారు.
హ్మ్. అవును.
అలాంటి పరిస్థితుల్లో ఈయన నా వల్ల ఒక ప్రొడ్యూసర్ ఇబ్బంది పడకూడదు, అందువల్ల వేరే వాళ్ళు డేట్స్ పట్టుకోవడానికి అతను ఇబ్బంది పడకూడదు అని ఒకే ఒక కారణంతో చెయ్యి ఇరిగిపోయినా కూడా కుడి చేతిని కట్టుకట్టిన చేతిని అలాగా లోపల షర్ట్లోంచి ఇలాగా వేలాడ తీసుకుని ప్రేమ సింహాసనం మొత్తం సినిమా చేసాడండి ఆయన.
హ్మ్. అవును. అవును.
ఆ సినిమా అంతా మీరు గమనించండి, ప్రతి సీన్లో కూడా చెయ్యి ఇలా ఉంటుంది, ఇలా పెట్టుకుని ఉంటుంది.
ఓకే. హ్మ్. అవును.
అది ఏంటి మన షర్ట్ని పట్టుకుంటున్నట్టు, షర్ట్ని ఇలా చెయ్యి పట్టుకున్నట్టు ఉంటుంది.
హ్మ్. అదే.
కానీ అది అందుకోసం కాదు, ఆయన చెయ్యి ఇలా వీడికి ఇలా సాపటాకు లేదనమాట.
అదే. అదే.
అందువల్ల పాట అయినా అదే, సీన్ అయినా అదే, ఫైట్లో కూడా ఆయన ఇంతే. ఎవరైనా చేయగలరండి అలాంటి సాహసాలు. ఒక NTR నందమూరి ఆ వంశం తప్ప, ఆ వంశానికి ఉన్న ప్రత్యేకత అదే.
డెడికేషన్. హ్మ్.
అది బాలయ్య బాబు కూడా అదే చేశారు తర్వాత చాలా సినిమాల్లో, అవి కూడా ఇంకో సందర్భంలో చెప్పుకోవచ్చండి.
అప్పట్లో ఎందుకంటే మనకు మరి ఆల్టర్నేటివ్ ఎంటర్టైన్మెంట్ లేకపోవడం వల్ల తెలియదు కానీ NTR గారికి అందరూ కనెక్ట్ అయిపోయారు అప్పట్లో.
అంతే కదండి మరి,
NTR ఏఎన్ఆర్ సినిమా అంటే NTR ఏఎన్ఆర్.
అంతే మరి.
ఒక జనరేషన్ అంతా అదే. ఇప్పుడు నేను కూడా ఎదురులేని సినిమాకి వెళ్ళి అప్పుడు నేల టికెట్ యాభై ఐదు పైసలు ఉండేది. ఆ యాభై ఐదు పైసల టికెట్ కోసం తంటాలు పడుతుంటే ఈలో జేబులో నుంచి రూపాయి కాగితం తర్వాత తీద్దాం అనుకుంటే ఓ రోజు రూపాయి కాగితం కొట్టేసాడు ఎదురులేని మనిషి సినిమా.
అయ్యయ్యో
ఆ రూపాయి లేదు అక్కడ, నేను లోపలికి వెళ్ళలేదు, రూపాయి పోయింది.
అయ్యో
ఇంకొక రోజు ఇంకొకడు వచ్చాడు, సార్ మీరు ఆ రూపాయి నాకు ఇవ్వండి, నేను వెళ్ళి ఎదురుగుండా మీరు అక్కడ నుంచోండి, నేను వచ్చేస్తాను అన్నాడు. సరే వాడు రూపాయి అయితే ఆడు రాలే, ఆ రూపాయితో పోయాడు.
అడ్డు
<laughs> అట్లా మొత్తానికి ఐదు రోజులు ఐదు రోజుల వరకు నాకు టికెట్ దొరకలేదు.
మోసపోవడం నాలాగే మీకు కూడా బాగా అలవాటుగా ఉన్నట్టుంది.
ఉంది నటరాజ్ థియేటర్ మచిలీపట్నం, ఎదురులేని మనిషికి అనుభవాలు.
అదే అదే అండి. మీరు నన్ను అడుగుతున్నారా, మీరు నాకంటే ఎమోషన్ అవుతున్నారు.
అదే
ఎందుకంటే అభిమానం NTR అంటే అలా ఉంటుందండి. మీరు నన్ను ఇంటర్వ్యూ చేస్తున్నట్టు అనిపించట్లేదు నాకు.
అవును,
ఎలా ఉందంటే మీరు మీరే మీకే పూనకం వచ్చేస్తుంది.
చాలా అనుభవాలండి. వాచీలు పగిలిపోవడం, కొండవీటి సింహానికి వాచీ పగిలిపోవడం, తోసేయటం, టికెట్లు.
అది కొండవీటి సింహ కొండవీటి సింహ సినిమా అయితే అంటే నేను ఒక పెళ్ళికి వెళ్ళి, అది ఎవరిదో జగన్నాథపురం అని మా పక్కన కొయ్యలగూడెం దగ్గరలో ఒక ఊరు, అలా పెళ్ళికి ఎవరో ట్రాక్టర్ వేస్తే ఊళ్ళో ట్రాక్టర్లు వేసేవారు. అప్పుడు పెళ్ళిళ్ళు అంటే ఆ ట్రాక్టర్లు ఎక్కేయటమే, పెద్దోళ్ళు వెళ్తారు, మేము కూడా పొలమని ఎక్కేసేవాళ్ళం ట్రాక్టర్లు. నేను ఎక్కేసి అలాగే సెకండ్ షో ఆ కొండ కొండవీటి సింహం కొయ్యలగూడెం రంగమహల్ థియేటర్లో చూసినాండి. అలా మీరు ఏ సినిమా అయినా చెప్పండి, పలానా NTR సినిమా, పలానా సినిమా, పలానా థియేటర్లో, పలానా ఊళ్ళో అని చెప్పగలను.
అవును.